కేజీఎఫ్లోని యష్ని కాపీ కొట్టిన బన్నీ అల్లు అర్జున్ అనే విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకొక వివాదం మాత్రం బయటకు వచ్చింది. సో రీసెంట్ టైంలో చూసుకుంటే Pushpa 2 నుంచి ఇదొక కొత్త పోస్టర్ని మాత్రం మూవీ టీం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది చూసిన తర్వాత అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు, దాన్ని షేర్ చేస్తున్నారు, అది ప్రస్తుతం ట్రెండింగ్గా కూడా మారింది. సో దాన్ని చూసిన తర్వాత ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఈ పోస్టర్ మాత్రం కాపీ కొట్టిన పోస్టరే, కాపీ కొట్టిన స్టిల్లే అనే విధంగా అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, కేజీఎఫ్లో యష్ ఏ విధంగా అయితే చేతిలో తుపాకీ పట్టుకొని ఏ విధంగా అయితే భుజం మీద పెట్టుకొని నడుస్తున్నాడో సేమ్ యాజ్ it is అదే స్టిల్ని మనకు Pushpa 2లోని ఈ పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో కూడా సేమ్ యష్ ఏ విధంగా అయితే భుజం మీద తుపాకీ పెట్టుకొని నడుస్తున్నాడో సేమ్ అదే విధంగా ఆయన కూడా ఉండడం జరిగింది. సో మరి ఇది చూసిన తర్వాత కొంతమంది ఈ రెండు ఫోటోల్ని పక్కన పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో అదే విధంగా సుకుమార్ని కూడా ట్రోల్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అంటే అంత పెద్ద డైరెక్టర్ కదా, Pushpa 2కి సంబంధించి ఎన్నో సన్నివేశాలు కూడా పర్ఫెక్ట్గా రాలేవని తెలిసి రీషూట్ కూడా పెట్టుకున్నాడు ఆయన. సో అలాంటిది చిన్న ఒక్క సెకండ్ సీన్ కూడా పర్ఫెక్ట్గా రాకపోతే మళ్ళీ షూట్ చేస్తాడు కదా, మరి ఇంత పెద్ద మిస్టేక్ని ఎందుకు గమనించలేదు అనే విధంగా అనుకుంటున్నారు. అంటే పోస్టర్ అంటే పోస్టర్ని రిలీజ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోలేదా, లేకపోతే నిజంగానే కాపీ కొట్టారా, లేకపోతే అనుకోకుండా ఈ విధంగా జరిగిందా, లేకపోతే సుకుమార్ అంతగా మనసు పెట్టడం లేదా, ఇట్లా రకరకాలుగా ఫ్యాన్స్ అందరూ కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. సో మరి ఏదేమైనప్పటికీ ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎవరు కూడా ఏ డైరెక్టర్ కూడా కొత్తగా ఆలోచించడం లేదు. అంటే పాత సినిమాల్లో ఉన్న వాటిని కొంత మేరకు కాపీ చేస్తున్నారు, రీమాడిఫై చేస్తున్నారు, ఇట్లా రకరకాలుగా అనుకుంటున్నారు. కాబట్టి సో ఇది కూడా అదే విధంగా చేశారేమో, కేజీఎఫ్లోని ఆ స్టిల్ని ఈ విధంగా తీసుకొచ్చారేమో అని చాలామంది కూడా అనుకుంటున్నారు. అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య ఏ విధంగా వార్ జరుగుతుందో అందరికీ కూడా తెలిసిందే. అంటే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప, మా హీరో చేసిన సినిమా హిట్ అవుతుందంటే మా సినిమా మా హీరో చేసిన సినిమా హిట్ అవుతుంది. ఈ విధంగా వాళ్ళ అంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. అంటే వాళ్ళు సినిమాలు చేస్తారు, ఓకే, వాళ్ళ మట్టుకు హ్యాపీగా ఉంటారు, ఫేమస్ అవుతారు, మంచిగా పాన్ ఇండియా లెవెల్లో మంచి గ్లో ఫాలోయింగ్ని క్రేజ్ని సంపాదించు. కానీ వాళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడు ఈ విధంగానే కొట్లాడుకుంటూనే ఉంటారు, వార్స్ జరుగుతూనే ఉంటాయి. అంటే ప్రత్యక్షంగా కాకపోయినప్పటికీ సోషల్ మీడియాలో కూడా కామెంట్స్ ద్వారా ఎప్పటికప్పుడు వార్లు జరుగుతూనే ఉంటాయి. సో ఈ మధ్య కాలంలో Allu Arjun versus mega family అనే విధంగా ఎప్పటి నుంచో ఇది వివాదం నడుస్తూనే ఉంది. వాళ్ళు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఈ విధంగా వారు నడుపుతూనే ఉంటారు. సో ఇప్పుడు అది చాలదన్నట్టు ఇంకొకసారి యష్ వర్సెస్ బన్నీ అనే విధంగా ఇంకొక వివాదం కూడా బయటకు తీసుకొచ్చారు. సో మరి దీనికి మాత్రం మూవీ టీం ఎలాగ స్పందిస్తుంది అనే విధంగా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు.